జార్ఖండ్లో ఓ ఘోరం జరిగింది. నక్సల్స్ ప్రభావిత అటవీ ప్రాంతమైన కుంటి జిల్లాలోని సోడే గ్రామ పంచాయతీలో వాసిల్, మరియం దంపతులున్నారు. వీరికి 6 పిల్లలు. వీరిలో ఇద్దరికి పెళ్లిళ్లయ్యాయి. వారి ద్వారా ఇద్దరు మనవళ్లు, ఒక మనవరాలిని కూడా పొందారు. గిరిజన ప్రాంతం కావడంతో చిన్న వయసులోనే వారికి పెళ్లిళ్లవుతాయి. వాసిల్, అతని భార్య మరియం ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. వ్యవసాయంతో పాటు కూలి పనులు చేసుకుంటూ హాయిగానే ఉంటున్నారు. అయితే ఈ మరియం తన సోదరి పెళ్లికి పక్కనే ఉన్న సుధీర గ్రామానికి వెళ్ళింది. ఆ పెళ్లి కోలాహంలో తనకు బావ వరస అయ్యే సైమన్ ఇంద్ అనే వ్యక్తితో తొలిచూపులోనే అక్రమ బంధం పెట్టుకుంది. అక్కడే అదే గ్రామంలో రహస్యంగా మరియం తన ప్రియుడు సైమన్ తో గడపడం మొదలుపెట్టింది. అలా తన ప్రియుడి నుంచి దూరంగా ఉండలేని పరిస్థితికి చేరుకుంది మరియం. ఇటు పెళ్ళై పిల్లలున్నా సరే ప్రియురాలు మరియంతో లేచిపోయి బ్రతకాలనుకున్నాడు. మరి ఇద్దరిది కామమో విరిగిపోని విరహమో కానీ నిత్యం శృంగారంలో తేలేవారు. చుట్టూ అడవి, వాళ్ళు కలుసుకోవడానికి కావలసినంత చోటుండేది. అలా 6 నెలల సమయం గడిచిపోయింది. అయితే ఓ రోజున గ్రామంలో జాతర సాగుతూ ఉంది. ఆ జాతరకు తన బంధువులందరినీ పిలిచారు వాసిల్ మరియం దంపతులు. ఇక తన దగ్గరి బంధువు కాకపోయినా సరే భర్తతో చెప్పి సైమన్ కూడా పిలిపించింది. అందరూ జాతర మూడులో పూజలు పూనకాలు చేస్తుంటే ఈ లవర్స్ మాత్రం మద్యం తాగి మత్తులో శృంగార కాండ మొదలు పెట్టారు. గ్రామంలోని అటవీ ప్రాంతంలోకి వెళ్లి రచ్చరచ్చ చేశారు. అప్పుడే వారిద్దరూ ఏకాంతంగా గడుపుతుండగా అక్కడ మరియం రెండవ కూతురు చూసింది. అప్పుడే తన తల్లిని నిలదీసి బూతులు తిట్టింది. తమ అక్రమ సంబంధం కాస్త బయటపడడంతో సైమన్ అక్కడ నుంచి జారుకున్నాడు. కానీ తల్లి బ్రతిమలాడడంతో ఆమె వదిలేసింది. మీ నాన్నకు తెలిసిన, ఇతర పిల్లలకు తెలిసిన కుటుంబం బజారున పడుతుంది, పరువు తీయొద్దు, మన ఫ్యామిలీయే ఇబ్బందుల పాలవుతుందని చెప్పింది. దీంతో చిన్న వయసులోనే మనవాళ్లు మనవరాలున్న మరియంను కూతురు బెదిరించి వదిలేసింది. అలా కూతురు తండ్రికి చెప్పకపోవడంతో కాస్త ఊపిరి పీల్చుకుంది మరియం. కానీ తన ప్రియుడితో కలిసేందుకు మాత్రం ఎప్పుడూ తహతహలాడిపోయేది. పశువులను ఇతర మేకలను తీసుకుని భర్త ఉదయం వెళితే సాయంత్రానికి గాని తిరిగి రాడు. దీంతో ఆమె తన ప్రియుడితో కలిసి దగ్గరలోని సంతకు వెళుతున్నానని చెప్పేది. అక్కడి నుంచి అతని స్కూటీ మీద వెళ్లి సాయంత్రం వరకు ఒక నిర్మానుష్యమైన ప్రాంతంలో గడిపి ఎప్పటికో తీరిగ్గా సరుకులు తీసుకుని వచ్చేది మరియం. అయితే ఇలా ఎన్నాళ్లు రహస్యంగా తప్పుడు పని చేయాలి అనుకున్నారు. మనం కలిసి బ్రతుకుతాం, నీ కోసం నేను, నా కోసం నువ్వు, మన ఫ్యామిలీని వదిలి దూరంగా ఎక్కడికైనా పారిపోయి బ్రతుకుదామని చెప్పింది. అతను కూడా సరేనన్నాడు. అయితే తమ గ్రామంలో చాలా మందికి ఇన్సూరెన్స్లున్నాయి. నా భర్తకు కూడా ఉంది. 20 లక్షల ఇన్సూరెన్స్ నా భర్తపై ఉంది. అతన్ని చంపి తెలివిగా వ్యవహరిస్తే ఆ డబ్బుతో లేచిపోదామని చెప్పింది. అంతే తప్ప తన పిల్లల గురించి మాత్రం ఏమాత్రం ఆలోచించలేదు. ఈ ప్రాంతం నక్సలైట్ ప్రాంతం కావడంతో పాటు కొన్నిసార్లు క్రూర మృగాలు, పాములు, ఇతర జంతువుల వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. దీంతో ఏజెంట్లు వారిని భయపెట్టి కుటుంబ భవిష్యత్తు కోసమని మగవారికి ఇన్సూరెన్స్ చేయిస్తూ ఉంటారు. అలానే వాసులు కూడా ఇన్సూరెన్స్ తీసుకున్నాడు. ఇతనికి మంచి వ్యవసాయంతో పాటు మేకలు, పశువులు, పాడిగేదెలు ఉన్నాయి. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది లేదు. భార్య సహకరిస్తే ఇంకా బాగుండేది. కానీ ఆమె సోకులు చూపించి ప్రియుడిని తన చుట్టూ తిప్పుకుంటూ ఉంది. కాస్త తెల్లగా ఉండడంతో ఆమె పెద్ద బ్యూటీలా ఫీల్ అయ్యేది. అలాగే ఆమెకు ఇప్పుడు ప్రియుడు శారీరక సుఖం కూడా నచ్చింది. కానీ అతని దగ్గర డబ్బు లేదు. సైమన్ ఓ ట్రక్ డ్రైవర్, అందుకే పెద్దగా డబ్బుండేది కాదు. ఏదో కాలం గడుస్తుందంతే. నిజం చెప్పాలంటే మరియం ఫ్యామిలీనే ఆర్థికంగా చాలా బాగుంది.
అది చూసి ఇద్దరూ కలిసి అడవిలో శృంగారకాంటను మోగించారు. ఇక ఇలా ఉండలేమని తెలిసి జీవితాంతం కలిసి ఉండాలనే తాపత్రయంతో ఇద్దరు కలిసి వాసిల్ను చంపేయాలి అనుకున్నారు. అతన్ని చంపితే కలిసి లేచిపోయి బ్రతకొచ్చు, పైగా 20 లక్షలు నొక్కేయచ్చు అనుకున్నారు. అందుకు పక్కా ప్లాన్ వేశారు. తమ ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉందని చెప్పి వాసిల్ మరియం దంపతులను పిలిచాడు సైమన్. దీంతో ఏప్రిల్ 8, 2023న అడవిలో నడుచుకుంటూ సైమన్ ఇంటికి వెళ్లారు. అక్కడ చిన్న ఫంక్షన్ లో మాంసం మందుతో విందు చేసుకున్నారు. ఇక కావాలని చీకటి పడే వరకు వాసిల్కు మద్యం పోశాడు సైమన్. ఎందుకంటే అతన్ని చంపాలనేది ప్లాన్. అలానే రాత్రి 7 గంటల వరకు అక్కడే వాసిల్ మరియంలు మరోసారి మద్యం తాగి భోజనం చేసి ఇద్దరూ తిరుగు ప్రయాణం మొదలు పెట్టారు. అయితే తన స్కూటీ మీద దారిలోని బ్రిడ్జి వరకు దించి వస్తానని చెప్పాడు సైమన్. ఎందుకంటే చీకట్లో అడవిలో ప్రయాణం ప్రమాదకరం. దీంతో సరేనన్నారు. ముగ్గురు మెయిన్ రోడ్డు మీద నుంచి స్కూటీ మీద వస్తూ ఉన్నారు. గుబిల బ్రిడ్జి దగ్గరకు రాగానే స్కూటీని ఆపాడు సైమన్. ఇక్కడ నుంచి వెళ్లమని వారికి చెప్పాడు. అయితే వ్యూహాత్మకంగా ముందుగానే తన సంచిలో ఉన్న ఐరన్ రాడ్ తో వెనుక నుంచి బలంగా వాసిల్ను బాదాడు సైమన్. అతను కుప్పకూలిపోగానే పదే పదే తల ఛిద్రమయ్యేలా బాదాడు. చనిపోయాడని గుర్తించి ఇద్దరూ కలిసి మృతదేహాన్ని బ్రిడ్జి మీద నుంచి కిందకు విసిరేశారు. ఆ తర్వాత ఏమీ తెలియనట్టే సైమన్ తన ప్రియురాలిని ఇంటి దగ్గర గ్రామం చివర్లో దించి వెనక్కి వెళ్లిపోయాడు. అయితే తన పిల్లలకు మాత్రం నాన్న బంధువుల ఇంటికి వెళ్లాడని చెప్పింది. రేపు వస్తాడేమో, మధ్యలో బ్రిడ్జి దగ్గర దిగి మద్యం తీసుకుని వస్తానన్నాడు. ఒకవేళ రాలేకపోతే అక్కడే ఉంటానని కూడా చెప్పాడని పిల్లలకు చెప్పింది. అప్పటికే పిల్లలు భోజనం చేశారు. ఆ మరునాడు రానియా పోలీసులకు బ్రిడ్జి కింద శవం ఉందన్న విషయం ఉదయమే కొంతమంది ఫోన్ చేసి చెప్పారు. అతను ఎవరా అని ఆరా తీయగా చనిపోయింది వాసిలని తేలింది. ఆ తర్వాత భర్త దగ్గరకు వచ్చి తనలోని పర్ఫార్మెన్స్ కు పదును పెట్టింది మరియం. కానీ దేనికైనా ఫోన్లే ఆధారం కదా. మొదట మరియంను విచారించగా తలతెక్క సమాధానాలిచ్చింది. అప్పుడే పోలీసులకు అనుమానం వచ్చేసింది. అయితే తన తల్లికి ఆమెకు బాబయ్యే వ్యక్తితో ఉన్న అక్రమ బంధాన్ని గురించి పోలీసులకు చిన్న హింట్ ఇచ్చింది రెండవ కూతురు. అలా కూపీలాగగా సైమన్ సీన్ లోకి వచ్చాడు. అతన్ని తమదైన శైలిలో విచారించడంతో తానే చంపానన్నాడు. 20 లక్షల ఇన్సూరెన్స్ చేతికి వచ్చాక లేచిపోవాలని ప్లాన్ చేశామని ఇద్దరు చెప్పారు. అయితే తల్లిపై దాడి చేసి తీవ్రంగా గ్రామంలో అందరి ముందే కొట్టారు పిల్లలు. పోలీసులు జోక్యం చేసుకుని వారికి సర్ది చెప్పారు. ఎందుకంటే దేవుడు లాంటి వ్యక్తి వాసిల్, పిల్లల కోసమే బ్రతికేవాడు, మనవళ్ళు మనవరాళ్లతో ఎప్పుడు ఆడుకునేవాడు, కుటుంబం తప్ప మరో ధ్యాస ఉండేది కాదు. గ్రామంలో కూడా మంచి పేరుంది. అలాంటి వ్యక్తిని ప్రియుడి కోసం కామం పిచ్చిలో చంపటంతో సొంత కుటుంబ సభ్యులే ఆమెను చంపినంత పనిచేశారు. దీంతో మరియన్ను ఆసుపత్రిలో చేర్పించి సైమన్ను మీడియా ముందు ప్రవేశపెట్టారు. అలా అడవిలో సాగిన అక్రమబంధం కాస్త దారి తప్పింది. ఇప్పుడు 6 పిల్లలు అనాథలయ్యారు. వారిలో 4గురికి పెళ్లిళ్లు కాలేదు. వీరిలో ఇద్దరు చదువుకుంటున్నారు. ఇటు సైమన్ కేమో భార్య, ఇద్దరు పిల్లలున్నారు. అందరినీ గాలికి వదిలేసి కామపిచ్చితో పచ్చని సంసారాలను, పిల్లలను అనాథలను చేశారు మరియం, సైమన్. మరి వీరిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి కేసెస్ గురించి స్టడీ చేయాలనుకుంటే తప్పకుండా వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.